ఎడారులలో చెట్లు మొలవు, చెట్లు బ్రతకవు. ఎందుకంటే అక్కడ వర్షపాతం ఉండదు, నీళ్లు ఉండవు, అక్కడ చెరువులు ఉండవు. వర్షం కూడా చాలా అరుదు, ఎప్పుడో కానీ కురవు అక్కడ. అందుకని చెట్లు మొలవు, మలిచిన బతకవు. కానీ ఒకే ఒక చెట్టు బ్రతుకుద్ది, దాన్ని వెల్ which tree అన్నారు. అనండి, వెల్ which tree. మరి అదెట్లా బతుకుద్దండి? ఏ చెట్టు బతకనప్పుడు మరి ఆ చెట్టు మాత్రం ఎట్లా బతుకుద్దంటే, దేవుడు ఆ ఒక్క చెట్టుకు మాత్రమే నీళ్లు లేకపోయినప్పటికీ రాత్రిపూట వీచే గాలిలో తేమ ఉంటుంది. ఆ తేమను ఆకుల ద్వారా సేకరించి ఆ చెట్టుకు అందించే ఒక ప్రాసెస్ని పెట్టాడు జ్ఞానానికి మితిలేని దేవుడు. ఎడారులలో కూడా చెట్లు అవసరం. మనుషులు ఎప్పుడన్నా అరుదుగా వచ్చినప్పుడు వాళ్ళకు చెట్టు అవసరం అని దేవుడు ఎంచి ఆ చెట్టు మన నీళ్ళు లేకపోయినా ఎలా బతుకుతుందంటే ఆ ఒక్క చెట్టుకు మాత్రమే ఆకులతో రాత్రిపూట వీచే గాలిలో ఉన్న తేమంతా సేకరించి చెట్టుకు అందించేది. ఈ బైబిల్ గ్రంథంలో శతాధిపతికి పేరు పెట్ల, పేరు గురించి రాయాలి. అతని అధికారం గురించి శతాధిపతి 100 మంది పైన అధికారం చెప్పే పేరు పెట్టల, కానీ నేను పెట్టుకున్నాను ఆ పేరు.